అట్లా ఉంటాయి. ఇది ఒక పిక్చర్ నేట్రమూర్. చూస్తే పొద్దున్నే పేపర్లో దేనికైనా వంకైనా చూస్తే న్యూస్ పేపరు పనికిరాదు, కనిపించదు, అలికేసినట్టు ఉంటుంది, పేపర్లో కదిలిస్తున్నట్టు ఉంటుంది. సైట్ కొంచెం కాసేపు అలా కళ్ళు మూసుకుని అలా కదిలిస్తే మళ్ళీ కనిపిస్తుంది. మళ్ళా 2-3 నిమిషాలు ఓ 4-5 లైన్లు చదివాక మళ్ళీ పేపర్ ఎవరో కదిలించేస్తుంటారు, కనిపించదు. మళ్ళీ 5 నిమిషాలు కళ్ళు మూసుకుని అలా కూర్చుంటే మళ్ళీ 4 లైన్లు కనిపిస్తాయి. ఇది వాడి గతి. కళ్ళజోడు ఉన్నా అంతే, లేకపోయినా అంతే. కాకపోతే కళ్ళజోడు ఉంటే వాడికి సరిగ్గా ఫోకస్ సరిపోతుంది. కానీ ఒక 2 నిమిషాలు దాటి మాత్రం వీడు చదవగలగటం కష్టం. అడ్వాన్స్ నేట్రమూర్స్ ఉంటారు, చాలా బాధ పెడతారు. ఆ చదవటానికి ఇంకాస్త ట్రై చేస్తే డిఫికల్టీ ఇన్ అకామిడేషన్ ఉంటుంది, అంటే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఫోకల్ లెంత్ మారుతూ ఉంటుంది తడతడకి వీడికి. తడతడకు మారేటువంటి ఫోకస్ మారేటువంటి కళ్ళజోళ్ళు ఇంకా కనిపెట్టబడలేదు. అంచేత ఏ జోడు పెట్టుకున్న వాడికి డిఫికల్టీ. వాడు ఎవరైతే జోడు ఉంటుంది కానీ ఎక్కడి నుంచి పట్టుకొస్తాడు ప్రతి తడవ మారేందుకు? 2 నిమిషాలు చదివేటప్పుడు బ్లర్ అయిపోతుంది. ఇవన్నీ నేట్రమూర్ల లక్షణాలు. తర్వాత కూర్చుని గభాలన పక్క నుంచి లేచినా పడుకుని, లేదా కూర్చుని లేచి నిలబడ్డా ఒక క్షణం గిర్రున ఒక చక్రం తిరిగినట్టు బుర్ర తిరిగిపోయి ఏదైనా పట్టుకున్నంత మళ్ళీ ఆలోచన. పడుకుని లేచినా కూర్చుని లేచినా a speed rotation as if a wheel rotates around his eyes. చాలా స్పీడ్ రొటేషన్ ఉంటుంది. Speed rotation as if a wheel rotates before his eyes. ఇదొకటి నేట్రమూర్లోనూ ప్లస్ గుర్తుంచుకోండి. ఫాస్ఫరస్ రెండింట్లో ఉంది. రెండింటికి కామన్గా ఇంకోటి ఉన్నది. ఏమిటంటే ఇలా కొందరు చదువుకుంటే పర్లేదు. ఇవాళ వారు ఎవరో కొత్త అతిథులు వచ్చారు, సీజనల్ గెస్ట్. వాన పడ్డాయంటే వీళ్ళు ఎవరో seasonal guest, the best coming. మీరు ఇక్కడ ఈ బెంచ్ మీద కూర్చోండి, మీకు లైట్ సరిపోతే. లైట్ సరిపోని చోట కూర్చుంటేనే అవి రావు. లైట్ వస్తే మళ్ళీ వస్తాయి లైట్ వస్తే. అదే that's no solution. There is suggestion, what if we take off the lights for 10 minutes? మళ్ళీ లైట్ వేసి కదా చదువుకోవాల్సింది, మళ్ళీ వచ్చేస్తాయి. ఈ లైట్ ఆర్పేసినప్పుడు మన మొహాన్ని పడతాయి ఇవన్నీ వచ్చి. కానీ అది సొల్యూషన్ కాదు. అక్కడి నుంచి కొంచెం రేంజ్ వదిలిపెట్టో లేకపోతే వాటితో పుటప్ చేసో మేనేజ్ చేయటం, ఇంకో సొల్యూషన్ లేదు. ఇట్లా ఇందులో ఈ నేట్రమూర్ అండ్ ఫాస్ఫరస్లో చెప్పిన దాంట్లో ఈ కళ్ళు తిరుగుతున్నప్పుడు they will find colour. కళ్ళకి ముందు రంగులు కనిపిస్తాయి, reeling. They will find colour. వాళ్ళు ఎల్లో, రెడ్ అండ్ ఆరెంజ్ ఈ మూడు కలర్స్ కనిపిస్తాయి. త్రివర్ణ పతాకం కనిపిస్తుంది, ఎల్లో, రెడ్ అండ్ ఆరెంజ్. ఈ రెండు డ్రగులకి ఉంది ఇది. అంతేకాక ఇలాంటి తెల్లని దీపం వంక చూస్తే దాని చుట్టూ ఈ మూడు రంగులతో ఆరా కనిపిస్తుంది. దీపం తెల్లగా ఉంటుంది కానీ చుట్టూ టెక్నికల్గా బూజు బూజుగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ రెండు డ్రగ్స్కి ఉన్న లక్షణం అది, నేట్రమూర్ అండ్ ఫాస్ఫరస్. ఇంకా ముఖ్య లక్షణం 5 సెన్స్ ఆర్గన్స్, శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధం అంటారు. అంటే the sense of sound, hearing, the sense of seeing, the sight, the sense of smell, the sense of taste, the sense of touch, ఇవన్నీ డల్ అవుతాయి. ఒకటి కానీ రెండు కానీ ఐదు కానీ చూస్తాం. అంటే చూపు బ్లర్ అవటం క్రమంగా, లేదా లాస్ ఆఫ్ స్మెల్, వాసన తెలియకపోవటం, సల్ఫర్ కాకపోతే సల్ఫర్ వాడికి ఎక్కడ వాసన వేస్తుంది అంటాడు, మైల్ దూరాన్ని వేస్తుంటే. వీడికి ఉన్న వాసన తెలియదు, చుట్టుపక్కల ముక్కులు బదలైపోతూ స్టింకింగ్గా ఉన్నా వీడు మామూలుగా మాట్లాడేస్తుంటాడు, ఏం తెలియదు. మొదట్లో కొత్తలో అనుకుంటాడు జలుబు చేసింది, ముక్కు వాసన తెలియట్లేదు, జలుబులే ఏం లేదు, వెళ్ళిపోయింది, ఒక సెన్స్ వెళ్ళిపోయింది. అంటే వైజాగ్ లాంటి ఊళ్ళో జీవించడానికి చాలా సుఖం. అలాగే హియరింగ్ డల్ అయిపోతుంది మెల్లిగా, లేదా అప్పుడప్పుడు డల్ అయిపోయి ఒక గంట 2 గంటల అయ్యాక టప్పున శబ్దం వచ్చి మళ్ళీ వినిపిస్తుంది. అంటే యావరోలో కానీ డకోటాలో కానీ దప్పగానా మార్కు ఏరోప్లేన్లలో ట్రావెల్ చేస్తుంటే చెవులు ఎలా ఉంటాయో అలా ఉంటుంది. That's a good suggestion. Fans, lights కాకుండా ఫ్యాన్స్ ఆఫ్ చేయగల వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అన్ని ఫ్యాన్స్ తీసేశారు, అక్కడ కూడా తీసేయండి. Let there be no noise. ఈ పురుగులకి నాయిస్ అంటే భయం లేదు, వాటిని భయపెట్టలేరు. అక్కడ ఏదైనా లైట్ ఉందా, అది ఆన్ చేసి ఉంచండి వీలైన వరకు. పల్సటిల్లాలో లాగానే నేట్రమూర్లో కూడా గొంతులో పుల్లగా ఉండటం, పుల్లని కఫము, పుల్లని వాంతులు ఇవన్నీ ఉంటాయి. అంటే గంజిలాగా కాంట్రించి ఉమ్మేస్తుంటే పుల్లగా పొద్దునే వెళుతూ ఉంటుంది. అది కూడా గంజిలాగే ఉంటుంది కఫం కూడా. గొంతులో కాంట్రించి ఉమ్మేస్తే పుల్లగా బయటికి వెళ్ళిపోతుంది. పసరు అంటారు. కొందరు పళ్ళు తోముకుంటూ పసరు కక్కుతారు. వాళ్ళలో నేట్రమూర్ పేషెంట్లు, ఎల్యూమినా పేషెంట్లు ఇద్దరు ఉంటారు. పొద్దున పూట మొహం కడుగుతూ అబ్బా లోపల బోల్డంత పసరు ఉందంటాడు. లోపల ఉండదు, వీడు దాన్ని పెట్టి హైరాణతో తయారవుతుంది. డైజెస్టివ్ జ్యూసెస్ స్టిమ్యులేట్ అవుతాయి అనవసరంగా.
That shows some awful disturbance before some awful disease. ఒక 10-12 ఏళ్లలో ఇన్క్యూరబుల్ డిసీజ్ రాబోయే లక్షణాలు.
ఆంబం ఏదో.
ఆంబం అంటారు. అంటే ఆమము అని సంస్కృతంలో పదం ఉంది, దానికి ఇంకా ఎక్కువగా వస్తుందని చెప్పాలంటే ఆంబం. అది గంజి రంగులో కనుక పడుతూ ఉంటే నేట్రమూర. అలా కాకుండా పసుపచ్చ రంగు కలిసి పడుతూ ఉంటే పల్సటిల్లా. ఇవి ప్రిన్సిపల్. గంజి రంగులోనూ ఉండదు, పసుపచ్చ రంగులోనూ ఉండదు, ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అలా ఉన్నట్లయితే మెర్సాల్, యాసిడ్ నైట్రిక్ ఈ రెండింటిలో ఏదో దాంట్లో ఉంటుంది. అర్లీ స్టేజెస్లోనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. అడ్వాన్స్ అయితే డయోడెనల్ అల్సర్స్ అని చెప్పేటువంటివి రావచ్చు, లేదా ఎలిమెంటరీ కెనాల్లో అబ్డామినల్ క్యాన్సర్స్లోకి తీసుకురావచ్చు, లేదా థ్రోట్ క్యాన్సర్స్ రావచ్చు, లేదా సెరెబ్రల్ క్యాన్సర్ విత్ వామిటింగ్ దాంట్లోకి వచ్చి చివరికి డెత్ అక్కర్ కావచ్చు. కనుక ఈ డ్రగ్స్ వీటిని బట్టి కూడా కొంచెం మనం ఇమాజిన్ చేసి మిగతా సింటమ్స్ చూసుకోవాలి. ఇలాగే సెన్స్ ఆఫ్ టచ్ కూడా మారుతుంది. వేడి నీళ్ళు వాడు పోసుకోగలిగిన కంటే ఎక్కువ పోసుకుంటాం మొదలెడతాడు. నేట్రమూరు క్రానిక్ డిసీజ్ ఎక్కువ అవుతున్న కొద్దీ. అంటే ఇదివరకు కన్నా ఇప్పుడు ఎక్కువ వేడి నీళ్ళు పోసుకోగలుగుతున్నారు మా వారు అంటుంది ఆవిడ. అంటే సెన్స్ ఆఫ్ అదే ఒక అచీవ్మెంట్ కింద కాదు, సెన్స్ ఆఫ్ టచ్ తగ్గింది, చాలా డేంజరస్ థింగ్. అలాగే టేస్ట్ తగ్గుతుంది. ఏమిటో ఏ వస్తువు కూడా ఇదివరకు ఉన్నంత రుచిగా లేవు అనుకుంటూ ఉంటాడు వాడు. ఉప్పు ఎలాగో చాలు ఏంటో వాడికి, మిగతా తీపి మొదలైనవి కూడా రుచిగా లేవు, ఇలా అయిపోతాయని కలియుగంలో అయిపోతాయని పురాణాల్లో చెప్పనే చెప్పారు అంటూ ఉంటాడు. నేట్రమూరు పేషెంట్స్ వస్తారని చెప్పాడు వాడు. అలసులు మందబుద్ధులను అల్పతరాయువులు అన్నాడు. సెన్సెస్ క్రమంగా తగ్గుతాయి, ఎఫిషియన్సీ అది సెన్స్ తగ్గుతుంది. ఇప్పుడు సమప్ చేసుకుందాం మనం. హ్యానిమన్ చెప్పినవైనవి మనం మామూలుగా చెప్పుకునే పద్ధతిలో సమప్ చేసుకుందాం. మొట్టమొదటిది పాయింట్ ఒక్కోటి, mind not happy, mind despondent. మొదటిది మనస్సు విచారకరముగా విషాదకరముగా నుండును.
Feels like weeping when lonely. ఒంటరిగా ఉన్నప్పుడు ఏడుద్దామనిపిస్తుంది, ఏడవలని అనిపించను. అయితే పల్సటిల్లాలో కూడా ఏడుస్తారు కదా అని అడగచ్చు. పల్సటిల్లాలో ఏడిపిస్తే ఏడుస్తారు, వీళ్ళు ఒంటరిగా ఉండి they cannot be teased. మేకమూరు వాళ్ళు వాళ్ళే ఏడుస్తారు, ఇంకోళ్ళు టీజ్ చేస్తారు. వీళ్ళు ఏడిపించడానికి ఎవరు అక్కర్లేదు, వాళ్ళు సొంతమే. పల్సటిల్లాకి ఏడిపిస్తే కానీ ఏడవరు, ఏడిపిస్తే తోలికే ఏడుస్తారు, నవ్విస్తే పక్క ఓహో అని నవ్వేస్తారు. అది తేడా. నెక్స్ట్ రెండవది పీరియాడిసిటీ మార్క్డ్. పీరియాడిసిటీ అంటే పర్యాయత్వం. ఇదివరకు ఎక్కడ చెప్పుకున్నాం? చైనా మొదలైన వాటిలో చెప్పుకున్నాం. ఇక్కడ పీరియాడిసిటీ ఏంటి? Complaints start from sunrise. మళ్ళీ మోడాలిటీస్లో వివరంగా చెప్పుకుంటాం. ఊరికే పాయింట్స్. సూర్యోదయం నుంచి మొదలెట్టి బాధలన్నీ they increase into the day. మధ్యాహ్నం అయ్యేటప్పటికి పెచ్చు పెరిగిపోతాయి. And they decrease, they descend with the sun. సూర్యుడు దిగుతున్న కొద్దీ అవి దిగిపోతాయి. ఉదాహరణకి తలనొప్పులు, మలేరియా మొదలైన. మూడో point temperament emotional. Emotional temperament, ఆవేశపూరితమైన స్వభావము. ఆవేశపూరితమైన స్వభావం అంటే మంచిలోకి కానీ చెడులోకి కానీ పరవశత్వంలోకి వెళ్ళిపోతాడు మనిషి, ఆవేశంలోకి వెళ్ళిపోతాడు. బ్యాలెన్స్ తక్కువ. మీరు ఎప్పుడు ఈ పురుగులు టాలరబుల్గా లేవనుకుంటే అప్పుడు చెప్పండి, కొంచెంసేపు ఆపి బయటికి వెళ్ళొద్దాం, మరీ సఫర్ అవ్వకండి, కొంతవరకు పుట్టప్ చేద్దాం. తర్వాత నెక్స్ట్ పాయింట్ అంటే ఎమోషనల్ నేచర్ అన్నది ఒక పాయింట్ ఇంపార్టెంట్. దాంట్లో ఎమోషనల్ నేచర్ అన్న దాంట్లో acid phosphoricum, lycopodium, aurum metallicum, aurum metallicum ఇవి ఈ డ్రగ్స్. ముఖ్యంగా Ignatia, Hyoscyamus, Pulsatilla, acid phosphoricum, lycopodium, aurum metallicum, Ignatia, Hyoscyamus, Pulsatilla ఇవి ఎమోషనల్ నేచర్, ఇన్బ్యాలెన్స్డ్ ఎమోషన్స్ ని తెలియజేస్తాయి. ఆవేశపూరితమైన స్వభావము అంటే his logic is affected by his emotion and feeling.
His logic is not logical, average లాజికల్గా ఉండదు. అది తేడా. రేపు క్లాస్కి మనం కూర్చోబోయే ముందు కొంచెం సౌరంటించినటువంటి పేపర్లు పైన కడితే కొంతవరకు అనుకుంటారు. పొరపాటు పడకండి, ఈ డ్రగ్స్ కూడా ఎమోషనల్ అని అనుకుంటారు, కాదు. కొంచెం ఇటు ముందుకు జరుపుకుంటారా లేకపోతే ఏదైనా చేస్తే ఇంకా జరుపుకోండి. లేకపోతే లైట్ ఆర్పేస్తే రాసుకునేది ఎట్లా మహానుభావ? ఒక లైట్ ఆర్పేస్తే దాని కింద ఉన్న వాళ్ళు చెత్త అయిపోతారు. ఇప్పుడు థియరీ ఆఫ్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్లో ఉంది ఇప్పుడు. అప్పుడు మరి డిమాండ్ సప్లై థియరీలోకి వెళ్ళిపోతుంది.
వాళ్ళు ఎలా వెళ్తారు?
ఆర్జెంటినం నైట్రికం, జాగ్రత్త, ఇమోషనల్ డిస్టర్బెన్స్ లాగా కనిపిస్తారు పేషెంట్స్, అది ఇంటలెక్చువల్ డిస్టర్బెన్స్, ఇమోషనల్ డిస్టర్బెన్స్ కాదు. Argentinum nitricum, Platina, Anacardium, Opium, Anacardium, Opium, Argentinum nitricum, Platina, Anacardium, Opium, Alumina, Alumina, Apis mellitus. వీటిలో ఉన్నవి ఇంటలెక్చువల్ డిస్టర్బెన్స్, ఇంతకు ముందు చెప్పినవి ఇమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఎగేస్తున్నారు.
ఎపిస్మెల్, ఇంకో సెట్ ఎగారికస్, ఇవి ఇంటలెక్చువల్ డిస్టర్బెన్స్ కాదు, ఇమోషనల్ డిస్టర్బెన్స్ అంతకంటే కాదు. మూడవది Agaricus, Hypericum, Cuprum metallicum, Zincum metallicum, అవి nervous disturbance and cerebrospinal disturbance, nervous and cerebrospinal disturbances. అంటే వాటిల్లో వచ్చేటువంటి పిచ్చిగా బిహేవ్ చేయడం, చిక్కగా బిహేవ్ చేయడం ఇంటలెక్ట్కి సంబంధించింది కాదు, ఎమోషన్కి సంబంధించింది కాదు, నర్వస్ సిస్టమ్కి సంబంధించినటువంటిది. అంటే వాడికి తెలుస్తూనే ఉంటుంది కానీ వాడు అలాంటి మూమెంట్స్ మొదలైనవి చేయక మానలేడు బాడీలో. ఈ మూడింటికి తేడాలు జాగ్రత్తగా క్రమంగా మనకు తెలుస్తూ ఉంటాయి. ఈ రెండవ దానికి ఇంతకు ఉన్నటువంటి వాళ్ళు సామాన్యంగా సైకోటిక్స్ ఉంటారు, సైకోసిస్. ఈ అగారికస్ మొదలైనటువంటి దాని కిందకి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది సోరిక్ పేషెంట్స్ ఉంటారు. నర్వస్ సిస్టమ్స్, సెరిబ్రోస్పైనల్ సిస్టము. ఈ మొదటి గ్రూప్ యాసిడ్ ఫాస్, లైకోపోడియం మొదలైన వాటి కిందకి వచ్చిన వాళ్ళు సిఫిలిటిక్ మయాజం కిందకి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. Agaricus, hypericum, cuprum met and zincum met ఒక set. Nervous disturbances and cerebrospinal disturbances. అంటే వాళ్ళలో క్రైమ్ ఉండదు, ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉండదు, కానీ బిహేవియర్ పిక్యులారిటీస్ ఉంటాయి. వాడు మాట్లాడుతూ ఉంటే ఇలా అంటూ ఉంటారు, లేకపోతే అంటూ ఉంటారు, లేదా ఊరికి వెళ్ళి వచ్చాను ఇట్లా బెదవాడు చూసి బెదవాడు తెచ్చారా అంటాడు, బెదవాడు తెచ్చారా అంటాడు. He cannot help doing it. ఇప్పుడు భోజనం చేస్తున్నా, భోజనం చేస్తున్నారా, అవన్నీ ఆ మొదట్లో ఉంటాయి, బాటిలో ఉంటాయి అవన్నీ. చిన్నపిల్లలు జింక మెటాలికం వాళ్ళు అంటే చిన్నప్పుడు మీజిల్స్ మొదలైన వచ్చి ఆ జ్వరం బయటికి రాకుండా మెటాసిన్తో పాతాళాన్ని తొక్కేస్తే తర్వాత పర్మనెంట్గా డిసీజ్లోకి వచ్చేస్తారు. ఎలా ఉంటారు, తీస్తూ ఉంటాడు. ఇది తీయద్దని చెప్పి అది తీస్తాడు, అది పెట్టి ఇలా వీళ్ళు పరుగుతుంటారు, గోళ్ళు పరుగుతుంటారు, ఇటు ఇటు లాగుతాడు, ఇటు నెట్టేస్తాడు, ఇటు పట్టుకుంటాడు. మీరు ఇలాగేటికి అది తీస్తాడు, అది లాగేటికి ఇది తీస్తాడు. మీకు 10 చేతులున్నా వాడిని ఆన్సర్ చేయలేరు. జింక మెటాలిక్ అగారికస్ వాడిని కూడా అంటే వాడు ఉంటున్నాయి ఇట్లా ఇట్లా పిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటున్నారు అంటూ ఉంటారు. ఏం లాభం లేదు, కంట్రోల్ గింట్రోల్ తన్ని ఏం చేసి ఏం లాభం లేదు. నర్వస్ డిస్టర్బెన్స్ అవన్నీ ఏంటో ఉంటుంది ఇలా మేనరిజమ్స్ అన్ని వాటి కిందకి వస్తాయి. మరీ మార్కెట్గా ఉంటాయి. ఇక్కడ గుండె ఊడిపోయింది ఆయనకి ఆ రోజు లెక్చర్ చెప్పలేకపోయా అంటే, ఎందుకంటే అది పట్టుకుని చెప్పేవాడు రోజు. ఇట్లాంటివన్నీ అగారికస్ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్లోకి వస్తాయి. గుండెకి లెక్చర్కి ఏం సంబంధం లేదు, కానీ వాడికి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అలవాటు చేసామనుకోండి, ఎక్కడికైనా కొత్తగా వెళితే మైక్కి ఇది లేదు నాకు లేదనుకోండి, లెక్చర్ రాదు కృష్ణ చెప్పు, ఇలాంటివన్నీ వచ్చేస్తాయి. అవి నర్వస్ గ్రూప్. ఎల్యూమినా, ప్లాటినా ఇవన్నీ ఇంటలెక్చువల్ గ్రూప్. ప్లాటినా వీళ్ళందరూ వెదవాలనిపిస్తుంది. అంటే ఇంటలెక్చువల్గా చాలా ఇన్ఫీరియర్ అని మాత్రం వాడు చాలా ఫీల్ అవుతూ ఉంటాడు అవతల వాడు, ప్లాటినా వాడు.
మీరంతా నన్ను గురించి జపం చేసి భజన చేయండి, నేను అవతారమూర్తిని అన్నాడు. రూరకేలాలో ఒక ఆయన సడన్ గా 7 ఏళ్ల కింద పనిచేస్తున్నాడు, మామూలు గుమస్తా చేస్తున్నాడు. చూస్తూ కింద తన చుట్టుపక్కల పనిచేస్తున్న డిఆర్ఎస్ ఫ్రెండ్స్ అందరినీ కూర్చోబెట్టి ఒక ప్రేయర్ సెంటర్ అని భజన మొదలెట్టాడు. ఏది ప్లాటినా మొదలెట్టంగానే మొదలెట్టి ఏమని చేయమన్నారంటే తన పేరు చెప్పి చేయండి అన్నాడు. అదేంటంటే మీకు తెలియదు, డొక్క చెప్పేస్తాను, నేను దీనికోసం దిగొచ్చాను అన్నాడు. ప్రపంచం మునిగిపోబోతుంది, మళ్ళా వాడు భూమికి అవతరించడానికి నేను దిగొచ్చాను అన్నాడు. అనేటికి చుట్టుపక్కల ఉన్న మూడు మతాల వాడు మూడు రకాలుగా అదే అర్థం చేస్తున్నారు. అన్ని మతాల్లోనూ అదే చెబుతారు కదా, వాడు దిగొస్తాడని. కాకపోతే ప్రతి మతం వాడు వాడి ఇంటి పేరుతో దిగొస్తాడు అనుకుంటాడు. మళ్ళీ వీడు దిగొచ్చాక వీడే అనుకున్నారు. కలికి అవతారం వీడే అనేవాడు, లేదా క్రీస్తు వీడే అనేవాడు, లేదా వైట్ హార్స్ వీడే అనేవాడు, ఇట్లా ముగ్గురు అనుకున్నారు పాపం. అనుకుని ప్రేయర్ మొదలెట్టేశారు వాడి పేరుతో. ఇట్లా కొన్నేళ్ళు అయిన తర్వాత గ్రూప్స్ డెవలప్ చేశారు. ఇట్లా డొసైల్ ఫెలోస్ ఉంటారు చూడండి, నేట్రమూరు వాళ్ళు, పల్సటీల వాళ్ళు, వాళ్ళందరూ గ్రూప్ చేరారు వీడికి. మరి వీడు మతం మార్చడం మొదలెట్టాడు వాళ్ళందరినీ. పల్సటీల వాళ్ళనే ఈ గ్రూప్ వాళ్ళంతా కూడా మీకు ఏం పర్వాలేదు నేను ఉన్నాను అంటే మారిపోతారు. వాడు ఎట్లా తయారు చేశాడో చుట్టుపక్కల ఒక 4-5 ఊళ్ళలో దాదాపు 1500 మంది భక్తులు తయారు చేశాడు సత్సంగం. The pseudo Christ కలికి అవతారం అన్నమాట. తయారు చేసిన తర్వాత పేపర్లో కీర్తనలు రాయించాడు వాడి మీద. ఆ కీర్తనలు పంచిపెట్టి అందరూ చేస్తున్నారు, వాడిని చక్కలు కొట్టేస్తున్నారు. మరి వాడి పేర తీర్థం ఇమ్మన్నాడు, ఊదులు ఇమ్మన్నాడు, ఇస్తే తగ్గుతున్నాయి. ఎందుకు తగ్గు? అవతల వాడు పరిస్థితుల వాడు అయితే నీకు జబ్బు చేసిందంటే చేస్తుంది, తగ్గిందంటే తగ్గుతుంది. కానీ నీకు జబ్బు తగ్గిస్తాను మా మతంలో చేరు అని అంటే అందరూ చేరుతారు. అవతల వాడు తగ్గిందంటే తగ్గినట్టు ఉంటుంది, లేదంటే లేదన్నట్టు ఉంటుంది. ఈ పల్సటిల్ల పేషెంట్స్కి, నేట్రమూరు పేషెంట్స్కి అలా జబ్బులు తగ్గిస్తూ ఇట్లాంటి వాళ్ళకి డొసైల్ ఫెలోస్ ఉంటారు చూడండి పాపం, వాళ్ళందరినీ కూడా వీడు మతంలో చేస్తూ అక్కడ పెద్ద పార్టీ మతం తయారైపోయింది. వాళ్ళ బ్రదరు వాళ్ళంతా గోల, ఇక్కడ అన్నం తినడం లేదు, నీళ్లు తాగట్లేదు, అందరూ భజన చేయండి అన్నాడు. మీరందరూ కంపెనీకి ఎగనెస్ట్గా పనిచేయండి అన్నాడు. అవును ఆయన కొంప తీసేసి అందరి ఉద్యోగాలు ఉండిపోతాయి, పిలకలు లేకపోతాయి. లేదా అసలు ఈ గవర్నమెంట్ అక్కర్లేదు, మనం స్థాపిస్తున్నాం గవర్నమెంట్ అన్నాడు. పైకి వెళ్ళిపోయింది ఇంకా. సరే వాడిని ఎట్లాగంటే పట్టుకురండి చూద్దాం, మనవాడు మా చుట్టం కూడా అయ్యేవాడు. ఆ మా ఆచార్యులు గర్వకారణం.
ఇప్పుడు మన మతం వాడైతే చాలా గొప్ప కదా, పట్టుకొచ్చా తీసుకొచ్చి ఎట వస్తాడు వస్తాడా వాడు రమ్మంటే, సరే ఫలానా ఆయన మిమ్మల్ని చూడాలని అంటున్నారంటే వారి చేత కూడా కీర్తనలు అవి చేయిస్తున్నారా అని అడిగాడు. వీళ్ళు నాలుగు సార్లు కీర్తనలు ఏమిటి అది ఎటవల్ల అట్లా అనకండి, వారు చాలా కాలం నుంచి మీ కీర్తనలు చేస్తూ మీకోసమై మీ భక్తులై వేచి ఉన్నారు అని చెప్పండి. పట్టుకు వచ్చాడు, దిగాడు, బ్రహ్మాండంగా దిగాడు. రాత్రి 1:30 స్టేషన్లో దిగాడు. రమ్మను వాడిని అన్నాడు, భక్తాగ్రేసరుడు. ప్లాటినా టిపికల్ కేస్. రమ్మంటే వచ్చి రమ్మంటున్నారు అన్నాడు. వచ్చి వీళ్ళు అపచారం ఈయన రమ్మంటాం ఏంటంటే వీళ్ళకేమో మన మీద ఆల్మోస్ట్ అలాంటి పొరపాటు, ఒకవేళ ఈయన దేవుడేమో. ఎందుకంటే కలియుగంలో అవతారం కాంప్లెక్స్, క్రైస్ట్ దిగొస్తున్నాడనే కాంప్లెక్స్, ఇలాంటి పలస చాలా ఎక్కువ. మళ్ళీ దిగొస్తున్నట్టే అదే పేరుతో చెంబు మీద పేరు కక్కుర్చినట్టు దిగొస్తాడని నమ్మకం. అదే పేరుతో దిగినాడు, అదే వెలుగు దిగొస్తుంది, కానీ డొక్కగించేస్తుంది. అడ్రస్ పేరు దాంతోనే అదే మతం, ఆ పెండికెట్లు పెట్టుకున్నా, ఆ నామాలు పెట్టుకున్నా, ఆ క్రాసు కట్టుకున్నది వాడికి ఏం కర్మ పట్టింది, వాడు రావాల్సినట్టు వస్తాడు, తర్వాత వీళ్ళు వాళ్ళే కట్టుకుంటారు. ఇవన్నీ కూడా స్వర సైకోసిస్ లక్షణం. తాము రమ్మంటున్నారు అన్నారు భక్తుల్ని. అంటే తమ సంకీర్తనం చేస్తూ ఇంటి దగ్గర మిగతా భక్తులు పెట్టుకుని వేచి ఉన్నారు అని చెప్పమను. వచ్చేసాడు. వచ్చేస్తే అందరినీ వరుస సాష్టాంగపడ్డాము, రండి దయచేసి లోపలికి రండి అన్న. జన్మధన్యం అయిపోయింది, మా ఇంట్లో అడుగు పెట్టారు అద్దె ఇల్లు. వాడు ఎవడింటోనో పెట్టాడు, మన ఇంట్లో పెట్టలే అద్దె కొంప. సరే అయిన తర్వాత తాము పూజ చేసాం, షోడశోపచార పూజ, తీర్థం పుచ్చుకోండి. వాడు ప్లాటినా 50 ml కలిపి ఉంచాం తీర్థం. డిస్టిల్డ్ వాటర్లో వెండి పంచపాత్రలో వెండి ఉత్తరణితో వెండి తీర్థం ఇచ్చాం. అంతే. తర్వాత కూర్చున్నది పుచ్చుకుని భజన చేసేసారు. అంతే. 2-3 months లో మామూలుగా అవతారం ఈ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆయన మిగిలాడు. మళ్ళీ ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఇప్పుడు బాగానే ఉన్నాడు. ఇదిగో మైక్లాగే వచ్చే తెలివి పోయే తెలివి, ఇండియన్ ఎలక్ట్రిసిటీ బోర్డు లాగా ఉంటుంది. చెయ్యి ఊరుకోరు, ఒక స్టేజ్లో ఉంచి అలా వదిలేసేయండి. ఇది ప్లాటినా లక్షణం. అంటే ఇంటలెక్ట్ డిస్టర్బెన్స్ కానీ ఎమోషనల్ డిస్టర్బెన్స్ కాదు, బాగా గుర్తుంచుకోవాలి.
12 ఏళ్ళు భార్యతో మాట్లాడలేదు ప్లాటినా భర్త ఒకనొక రాజుగారు. మరి రాజు నాకు గుర్తు, ఆయనకి జ్ఞాపకం ఉంది. ఏమిట్రా ఇంటికి వెళ్ళినప్పుడల్లా మాటలు లేవు. ఆవిడ పనులు చేసుకుంటూ ఉంటుంది, ఈయన అలాగా స్నానం చేసేసి వాడితో వచ్చి తన స్నానం తను చేస్తాడు, తన నీళ్ళు తన నోడు తోముకుంటాడు, తన ఒళ్ళు తను రుద్దుకుంటాడు, తన తొండు కూడా తను తెచ్చుకుంటాడు, తన సబ్బు తను తెచ్చుకుంటాడు, వాటితో అలా కూర్చుంటాడు గోడ వైపు తిరిగి. ఏమంటే ఇంట్లో మరి అని అడిగితే వాళ్ళతో మాట్లాడటానికి ఏమిటి టాపిక్స్ అన్నాడు. అది ప్లాటినా ఏముండవు భార్యతో కానీ వాళ్ళతో అసలు వాళ్ళతో మాట్లాడటానికి ఏమిటి కామన్ ఇంట్రెస్ట్ మనకి అన్నాడు. వాళ్ళ కల్చరల్గా బ్రూట్స్ అన్నాడు. ఆహా బ్రహ్మాండం అనుకున్నాం, ఎప్పుడో వీడికి డబ్బు ఉంది అని అనకపోతాడా ప్లాటినా కోసేద్దాం. పిల్లలు లేరు, that's natural because he had no family life. ఒంటరిగా కూర్చున్నాడు. ఆవిడ అలాగా తపస్సు చేస్తూ తపస్సు చేసుకుంటున్న పరమేశ్వరుడి దగ్గర పార్వతిలా తిరుగుతుంది. తర్వాత ఏదో పళ్ళు నొప్పులకి మందు ఉందే అన్నాడు. లేకేం మహారాజులో ఉంది, అందులో రాజుగారు ఆయన.